హాయ్ అందరికీ, welcome to my channel. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా వ్యూయర్స్కి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే వినాయక చవితి మా ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నాం అనే విశేషాలు అయితే చెప్పబోతున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ first of all thank you so much. One K reach అయ్యాను. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మేమైతే వినాయక చవితి పండుగ రోజు అయితే పండుగను జరుపుకోలేదు. వినాయక చవితి అయిపోయిన తర్వాత నైన్ డేస్ నవరాత్రులు ఉంటాయి కదా, అప్పుడైతే వినాయక చవితి అయితే జరుపుకున్నాము. నాలుగవ రోజు సాటర్డే వచ్చే రోజు అయితే వినాయక చవితి జరుపుకున్నాము. మేము సంవత్సరం సంవత్సరం వినాయక చవితి పండుగ రోజు స్వర్ణగౌరి నోము వ్రతాన్ని అలాగే వినాయక చవితి పండుగను జరుపుకునే వాళ్ళం. ఈ సంవత్సరం మేము ఆ అదృష్టానికి నోచుకోలేదు. ఇండివిజువల్ ఫ్యామిలీస్కి ఉండే ప్రాబ్లమ్సే మాకు కూడా. ఇంకా ఉమ్మడి కుటుంబం అంటే తోడికోడల్లో, ఆడపడుచులో అత్తకు కోడలు, కోడలికి అత్త సహాయం చేస్తూనే ఉంటారు. కానీ ఇండివిజువల్ ఫ్యామిలీస్కి అలా కాదు, అన్ని ఇంట్లో ఉన్న గృహిణే చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళకి నెలలో కొన్ని నెలసరి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నాకు కూడా ఆ ప్రాబ్లం వల్లనే ఈ ఇయర్ అయితే పండుగ అనేది జరుపుకోలేదు, నోములు నోచుకోలేదు. మా సిస్టర్కి అయితే దారము, రవిక వక్కలు పెట్టమని చెప్పాను. తనైతే వాళ్ళ ఇంట్లో నోములు నోచుకున్న రోజు పూజనైతే పూర్తి చేసేసింది. నా గోత్రనామాలు చెప్పి వాళ్ళింట్లో నోములు కంప్లీట్ చేసినా కూడా నాకైతే సంతృప్తి కావడం లేదు. ఎందుకంటే గణపతినైనా పూజించుకుంటే బాగుండేది అనిపించింది. ఇంకా వీడియోస్ చూస్తుంటే చిర్రావూరి గారి మాటలు అయితే వినిపించాయి నాకు. నవరాత్రుల్లో తొమ్మిది రోజులలో వినాయకుడికైతే పూజ జరుపుకోవచ్చు అని. శుక్రవారం రోజు ఇంట్లో బెడ్షీట్స్ అన్ని ఉతికేసి ఇండ్లల్లా తుడుచుకొని కురాడుకుండకు వినాయకుడి తల్లి అయినటువంటి పార్వతీదేవి స్వరూపమైనటువంటి కురాడుకుండకు పూజ జరుపుకొని శుక్రవారం తులసీదేవికి, ద్వారలక్ష్మికి పూజ జరుపుకొని ఇళ్ళల్లా పసుపు నీళ్లు చల్లుకొని మరుసటి రోజుకి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కర్చికాయల కోసం ఇక్కడైతే పుట్నాల పప్పు, పల్లీల పొడి, అలాగే అందులో కొద్దిగా నువ్వులు, బెల్లం, కొబ్బరి తురుము వేసి పౌడర్ అయితే సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. ఇంతలో ట్యాప్ వాటర్ వచ్చాయి. ఆ రోజు హెడ్ బాతింగ్ చేశాను కాబట్టి నైవేద్యం కోసం నాలుగు బిందెలు ట్యాప్ వాటర్ నించుకొని ఉంచుకున్నాను. మరుసటి రోజు వంట చేయడానికి, దేవుడిని శుభ్రం చేయడానికి. అలాగే వెజిటేబుల్స్ అన్ని ఏరు ఉంచుకొని వాటిని క్లీన్ చేశాను. వెజిటేబుల్స్ మనము ఎక్కడి నుంచో తీసుకొని వస్తాము. మరుసటి రోజు హడావిడిగా కట్ చేసేటప్పుడు వెంట్రుకలు అనేది వేలకు తగులుతూ ఉంటాయి కాయగూర మధ్యలో. కాబట్టి నేను ముందు రోజే కాయగూరలన్నింటినీ కడిగి శుభ్రం చేసుకొని పొడి క్లాత్ మీద తుడుచుకొని ఉంచుకుంటాను. కర్జికాయల కోసం అన్ని పప్పు దినుసులను కలిపి మిక్సీ వేసుకొని ఉంచుకున్నాను. మరుసటి రోజు ఉదయం మార్నింగ్ త్వరగా అవుతుంది అని ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా గోడంబి, సారపప్పు, గసాలు, ఇలాచీలు, బాదం అన్ని కలిపి లెవెన్ అయ్యాయి నాకైతే. పొడి చేసుకొని రెడీగా ఉంచుకుంటే మార్నింగ్ త్వరగా అవుతుందని ఈ విధంగా సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను. ఇల్లు అలగ్గానే పండగ కాదు అని పెద్దలు అంటూ ఉంటారు. పండగ అంటే ఇన్ని పనులుంటాయి. ఇంకా ఉండ్రాల కోసం బియ్యం తడిపి ఆరబెట్టి మిక్సీ వేసుకుందాం అనుకున్నాను. కాకపోతే టైం సరిపోలేదు. నేను ఉండ్రాళ్ళు అయితే నేను రాసుకున్న వంట లిస్ట్లో నుంచి తీసేసాను. ఇంకా నేను మార్నింగ్ నైవేద్యం కోసం ఏమేం ప్రిపేర్ చేసుకోవాలి ఒక పేపర్ మీద రాసుకుని కన్ఫ్యూజ్ కాకుండా వినాయకుడికి నైవేద్యం తయారు చేసుకున్నాను. వినాయకుడు నైవేద్య ప్రియుడు కాబట్టి నైవేద్యం అనేది మనం ఒక పేపర్ పై రాసుకుంటే మార్నింగ్ అనేవి ఏ ఏ ప్రిపరేషన్స్ చేయాలి అని కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. నైట్ అయితే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాం. ఫస్ట్ పాప చేతికి గోరింటాకు పెట్టుకున్న తర్వాత నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను. మార్నింగ్ నుంచి నేను కర్చికాయ పొడులు ఇవన్నీ వాటర్ తీసుకురావాలి అని భోజనం అయితే చేయలేదు. ఒక ఫ్రూట్ సలాడు అలాగే మార్నింగ్ రెండు దోశలు అయితే తిని అలాగే ఉండి ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. నైట్ అన్నం పప్పు ప్రిపేర్ చేశాను. మరుసటి రోజు శనివారం రోజు వినాయకుడికి పూజ చేసే రోజు ఈ విధంగా ఇల్లు అలుక్కొని ముగ్గు వేసుకొని తులసి కోట ముందు అష్టదళ పద్మం వేసి ద్వారలక్ష్మికి ముగ్గు పిండితో కాకుండా బియ్య పిండితో ముగ్గు వేసి రెండు పూలతో ద్వారాలను అయితే అలంకరించాను. మామిడాకైతే అవైలబుల్ గా లేదు కదండి, ఇప్పుడు పండగ అయిపోయింది. ఇంకా గరిక అలాగే పూలతో అయితే పూజ జరిపాను. దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను. పాపకైతే స్కూల్ ఉంది. చేతికైతే గోరింటాకు అయితే ఇలా పండింది. ఈసారి ఎందుకో గోరింటాకు నేను వన్ అవర్కే తీసేసి పడుకున్నాను. కాస్త ఎర్రగా కాలేదు. కొన్ని అంట్లుంటే క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం ఈ వర్క్ కంప్లీట్ అయిపోలోపు నైన్ అయింది. నైన్ థర్టీకి అయితే పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేసి నైవేద్యాని కోసం వంట పనులు అయితే సిద్ధం చేశాను. వంట నేను స్టార్ట్ చేసి దేవుణ్ణి తుడిచి దేవుణ్ణి క్లీన్ చేసుకొని పూజ కంప్లీట్ చేసుకునేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అయింది ఫ్రెండ్స్. నేను లాస్ట్ ఇయర్ వినాయక చవితి పండుగప్పుడు స్వామికి అయితే నమస్కరించుకున్నాను. వచ్చే వినాయక చవితి లోపు వన్ కే రీచ్ అయితే నీకు ఇష్టమైన నైవేద్యాలన్నీ చేసి నైవేద్యం సమర్పించుకుంటాను అని. అందుకని చప్పటి కుడుములు, బెల్లం కుడుములు, మోదకాలు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఒకవైపు అయితే కుడుముల కోసం కందిపప్పును ఉడకబెడుతున్నాను. ఇంకా కర్చికాయల కోసం పేని రవ్వని కలుపుకున్నాను. అన్నం కోసం బియ్యాన్ని అయితే కడుగుంచుకున్నాను. కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను ఒక సైడు. దేవుణ్ణి తుడుచుకుంటూ ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాను. ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. అన్నం ఉడుకుతుంది. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కోసం కర్రీ అయితే ఉడుకుతుంది. నేను పదహారు రకాల వంటలు చేద్దాం అనుకున్నాను. ఐదు రకాల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెట్టి అన్ని ఇరవై ఒక్క రకం కలిపి నైవేద్యంగా పెట్టాలనుకున్నాను. అదే విధంగా తయారు చేశాను. తర్వాత రెండు రకాల బజ్జీలు వేశాను. తర్వాత కర్చికాయల కోసం పేని రవ్వ కలిపి ఉంచాను కదా, వాటితో అయితే పూరీలు వేశాను. ఇంకా మోదకాలు ఇది తయారు చేసే మోలర్లు అయితే ఇది మోదకాలు ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. నైవేద్యం కోసం ఎంత అవసరమో అంతే ప్రిపేర్ చేశాను. ఈ రోజు ఇంకా మా ఇంటి దగ్గర ఉండే వినాయకుడి దగ్గర అన్నప్రసాద వితరణ జరుగుతుంది. వాళ్ళు కూడా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళండి అని పిలిచి వెళ్ళారు. ఎక్కువగా ప్రిపేర్ చేసినా ఎవరికి పోతే వేస్ట్ అవుతాయి అన్ని అని కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేశాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఖర్చు కావు అని కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేశాను. గరిక ఇంకా మా ఇంటి పక్కలే గరిక అయితే కాసింది. వర్షాకాలం కదా, ఫ్రెష్గా ఉంది. ఇరవై ఒక్క గరిక పూసలు లెక్క పెట్టి ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు కట్టలు కట్టి వినాయకుడి పక్కల అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అయితే ఉంచాను. దేవుడి దగ్గర అలంకారం కంప్లీట్ అయిన తర్వాత నైవేద్యాలు పెట్టుకున్నాను. పప్పు, చట్నీ, కర్రీ, ఫ్రై, చప్పటి కుడుములు, పరమాన్నం, మోదకాలు, బెల్లం కుడుములు, వైట్ రైస్, కర్చికాయలు, పూర్ణం కుడుములు, పూరీలు, మిర్చి బజ్జీ, దోసకాయ బజ్జీ, లెమన్ రైస్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా నెయ్యి వడ్డించి దేవుని దగ్గరికి నైవేద్యం తీసుకువెళ్ళి పూజనైతే కంప్లీట్ చేసాము. ఇంకా వినాయకుడికి దోసకాయలంటే ఎంతో ఇష్టం కదా ఫ్రెండ్స్, బుడ్డ దోసకాయలంటే చాలా ఇష్టం. అందుకని ఫ్రూట్స్తో పాటు ఒక దోసకాయను కూడా సమర్పించాను. ఎలుక పండు, అలాగే కంకి, యాపిల్, బనానా ఇవన్నీ ఉంచుకున్నాను. పిల్లలకి జ్ఞానం పెరగాలి అన్నా, చదువు బాగా రావాలి అన్నా పంచకజ్జాయం అంటే అటుకులు, బెల్లం, కొద్దిగా నెయ్యి, ఏదో ఒక రెండు డ్రై ఫ్రూట్స్ కలిపి ఉంచితే చాలా మంచిది. నేను టూ ఇయర్స్ నుంచి వినాయక చవితి పూజ జరిపించినప్పుడు ఫస్ట్ మొదటి నైవేద్యం అటుకుల నైవేద్యం పెట్టి పూజనైతే కంప్లీట్ చేస్తాను. తర్వాత ఇల్లు మొత్తం సాంబ్రాణి వేసేసాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తీర్థం స్వీకరించి అటుకుల నైవేద్యం స్వీకరించి పూర్ణం కుడుములు అయితే టేస్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయి. ఇంకా మోదకాలు కూడా చాలా బాగా వచ్చాయి. మోదకాలు అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను. ముట్టుకుంటే సాఫ్ట్ గా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి. ఫస్ట్ టైం కదా, అంతగా తినలేకపోయాం. మోదకాలు ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు నోములకి ఏం అవసరమో అదే వండే దానిని. ఇంకా ఈసారి పండుగ అయితే ఈ విధంగా జరుపుకున్నాం. కొబ్బరికాయలు రెండు కొడితే ఒక కాయ అయితే మంచిగా ఉంది, ఒక కాయ అయితే పెద్ద అయింది ఫ్రెండ్స్. ఏది జరిగినా అంత మన మంచికే అనుకోవాలి. ఇవి ఇవాల్టి మా ఇంటి వినాయక చవితి పండుగ విశేషాలు. మీ ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్లు నాతో అయితే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. లాంగ్ వీడియో చూసి కామెంట్ చేసిన వాళ్ళకి మంచి గివ్ అవే కూడా ఉంటుంది. కామెంట్ పెట్టు, గిఫ్ట్ పట్టు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching. Have a nice day.